వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయం పారిజాతస్య హేమం సింహాసనోపరి ఆసీనమంబుదశ్యామం ఆయతాక్షమలంకృతం చంద్రాన్నం చతుర్బాహం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. జయ శ్రీ విష్ణు సహస్రనామానికి జై. నాన్న ఏం పేరు? రాములు. చెప్పు నాన్న.
అయిపోయింది అందరూ కూడా మీకు ఓపిక లేదు సార్ సహనము.
రాములు, నువ్వు విష్ణు సహస్రనామం
చదవడానికి కూడా సహనం లేదా? ఈ భక్తి లేదా? ఆ భక్తి కూడా లేదా?
కాదు నాన్న, విష్ణు సహస్రనామం నువ్వు చదివితే విందాం అనుకుంటున్నాను.
ఆ?
విష్ణు సహస్రనామం నీకు వచ్చన్నావు కదా.
నీ భక్తి అయిపోయింది ఏంటి?
కాదు, నువ్వు వచ్చన్నావు కదా.
దానికి కూడా ఒక నీతి నిజాయితీ పద్ధతి లేదా? విష్ణు
కాదు నాన్న, నీకు విష్ణు సహస్రనామం వచ్చన్నావు కదా, విందామని. కొంచెం చెప్పు నాన్న.
గుర్తొచ్చింది ఏంటి?
కొంచెం చెప్పు నాన్న, కొంచెం చెప్పు నాన్న, విష్ణు సహస్రనామం కొంచెం.
స్వామిలాగా ఒక ఇది నాలాంటి వాడు.
కాదు నాన్న, మీ నాన్న ఎదవని చెప్పావు కదా, అలాంటి ఎదవకు పుట్టినోడితో ఎలా మాట్లాడతా? అయిపోయి.